మూడు నెలలకు పైగా తెలుగు రాష్ట్రాల ప్రజలను ఉర్రూతలూగించిన బిగ్ బాస్ సీజన్ సెవెన్ టైటిల్ను రైతు బిడ్డ pallavi prashanth కైవసం చేసుకున్నాడు. ఆదివారం రాత్రి ఎంతో ఉత్సాహభరితంగా సాగిన గ్రాండ్ ఫినాలే చివరిలో బిగ్ బాస్ ఇంట్లో మిగిలిన ఇద్దరు కంటెస్టెంట్లు pallavi prashanth, amardeep లను హోస్ట్ నాగార్జున స్టేజ్ పైకి తీసుకొచ్చారు. అనంతరం విజేతగా pallavi prashanth, రన్నరప్ గా amardeep అంటూ అనౌన్స్ చేశారు. విన్నర్ హోదాలో pallavi prashanth కు ముప్పై ఐదు లక్షల రూపాయల ప్రైజ్ మనీ అందించారు. దాంతో పాటే మారుతి సుజుకి బ్రెజా కారు, జోయ్ ఆలుక్కాస్ నుంచి పదిహేను లక్షల రూపాయల గిఫ్ట్ వోచర్ కూడా లభించాయి. టైటిల్ గెలిచిన అనంతరం pallavi prashanth మాట్లాడుతూ ముందు చెప్పినట్టుగా తాను గెలిచిన ప్రైజ్ మనీలో ప్రతి పైసా కష్టాల్లో ఉన్న రైతులకు ఇస్తానని వేదికపై నుంచి ప్రకటించాడు. ఇక కారును తన తండ్రికిస్తానని, తల్లికి నక్లెస్ ఇస్తానని చెప్పాడు. ఇదిలా ఉండగా Bigg Boss season seven finale దృష్ట్యా ఆదివారం రాత్రి అభిమానులు పెద్ద సంఖ్యలో అన్నపూర్ణ స్టూడియోస్ కు చేరుకున్నారు. pallavi prashanth విజేత అని తెలియగానే ఆనందంతో అతడి ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంలో అక్కడే ఉన్న అమర్దీప్ ఫ్యాన్, pallavi prashanth అభిమానుల మధ్య ఘర్షణ జరిగింది. దీంతో ఇరు వర్గాల ఫ్యాన్స్ తోపులాటకు దిగి అసభ్య పదజాలంతో తిట్టుకున్నారు, పిడిగుద్దులతో దాడి చేసుకున్నారు. ఇదే సమయంలో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వస్తున్న అమర్దీప్ కారును pallavi prashanth అభిమానులు చుట్టుముట్టి కారు అద్దాలు పగలగొట్టారు. అమర్ కారు దిగాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. వాహనాన్ని ముందుకు కదలనీయకుండా అడ్డుకున్నారు. ఈ పరిణామంతో కారులో ఉన్న అమర్ తల్లి, అతడి భార్య తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అభిమానుల మధ్య జరిగిన వాగ్వాదమే ఈ అనూహ్య పరిణామానికి కారణమైంది. ఇదే సమయంలో ఆ మార్గంలో వెళ్తున్న Kondapur Secunderabad city R T C bus మరో కారు అద్దాలను పగలగొట్టారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు అన్నపూర్ణ స్టూడియోస్ కు చేరుకుని ఇరు వర్గాల అభిమానులను చెదరగొట్టి భద్రత మధ్య అమర్దీప్ ను అక్కడి నుంచి పంపించారు. కాగా బిగ్ బాస్ హౌస్ లో జరిగిన ఆటలు కేవలం వ్యూయర్స్ కు సరదా పంచడానికి మాత్రమే జరిగినవని, కంటెస్టెంట్ల అభిమానులు ఇతర కంటెస్టెంట్లపై ఇలాంటి దాడులు చేయడం సరైనది కాదని సాధారణ ప్రజలు కామెంట్లు చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.